నమస్కారం, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే పరువు నష్టం గురించి. bns భారతీయ న్యాయ సంహిత చట్టంలోని సెక్షన్ మూడు వందల యాభై ఆరు పరువు నష్టం గురించి తెలియజేస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తి తన మాటల వలన కానీ, లేక రచనల ద్వారా కానీ, లేదా సంకేతముల ద్వారా కానీ, లేదా ఒక వ్యక్తికి వ్యతిరేకముగా అతని పరువు ప్రతిష్టలను దెబ్బతీయాలనే సంకల్పంతో వ్యవహరించితే అది పరువు నష్టముగా పరిగణింపబడుతుంది. అంతేగాక పైన వివరించినటువంటి చర్యలు ఒక వ్యక్తి పరువు ప్రతిష్టలను దెబ్బతీసే అవకాశం ఉందని తెలిసి కూడా ఆ విధముగా వ్యవహరించిన అది పరువు నష్టముగా పరిగణింపబడుతుంది. ఈ సెక్షన్లో కొన్ని వివరణలు ఇచ్చారు. వివరణ వన్ ఏంటంటే, ఒకటి, ఒక వ్యక్తి చనిపోయి ఉండవచ్చు, అయినా ఆ వ్యక్తి జీవించి ఉంటే అతని పరువు తీసే చర్యలను అతను చనిపోయిన తరువాత చేపట్టి తద్వారా అతని కుటుంబ సభ్యుల, బంధువుల మనోభావములను గాయపరచాలని ప్రయత్నించటం కూడా పరువు నష్టమే అవుతుంది. వివరణ రెండు ఏంటంటే, కొందరు వ్యక్తులు కలిసి ఏర్పరచుకున్న ఒక సంస్థ లేక సంఘం యొక్క పరువు ప్రతిష్టలను దెబ్బతీసేటట్లుగా వ్యవహరించటం కూడా పరువు నష్టమే అవుతుంది. వివరణ మూడు త్రీ ఏంటంటే, వ్యంగ్యముగా మాట్లాడటము లేదా వ్యంగ్యరచన చేయటము కూడా పరువు నష్టమే అవుతుంది. వివరణ నాలుగు ఏంటంటే, ఒక వ్యక్తిని గురించి చేసిన ఆరోపణ ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఇతరుల దృష్టిలో ఆ వ్యక్తి యొక్క గౌరవ ప్రతిష్టలను, వ్యక్తిత్వమును నైతికముగా చులకన చేస్తే అది పరువు నష్టముగా పరిగణింపబడుతుంది. లేక ఆ వ్యక్తి యొక్క కులము, వారి మధ్య అతని వ్యక్తిత్వము చులకన చేయబడాలి, లేక ఆ వ్యక్తి యొక్క పరపతికి నష్టము కలగాలి, లేక నలుగురి దృష్టిలో అతను విశ్వాసహీనుడు, నీతిమాలిన వాడిగా పరిగణింపబడే స్థితి ఉత్పన్నము కావాలి. అప్పుడే పరువు నష్టముగా పరిగణింపబడుతుంది. ఈ సెక్షన్లో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి, అలాగే మినహాయింపు, గమనిక ఉన్నాయి. వాటి గురించి మరో వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్నీ ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి.
మనిషి చేసే ప్రతి చర్యలోనూ చట్టంతో సంబంధం ఉంటుంది. ఉదాహరణగా తీసుకుంటే ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టిన దగ్గర నుంచి బైక్ డ్రైవ్ చేసేటప్పుడు కరెక్ట్ రూట్లోనే వెళ్ళాలి, రాంగ్ రూట్లో వెళ్ళకూడదు. ఆ విధంగా మనిషి చేసే ప్రతి చర్యతోనూ చట్టాలతోనూ సంబంధం ఉంటుంది. చట్టాల గురించి తెలుసుకోవటం కూడా ఉపయోగమే. ఉదాహరణగా తీసుకుంటే లోక్ అదాలత్లో ఎవరైనా కేసులను రాజీ పడితే మహిళలకి court ఫీజు మినహాయింపు ఉంటుంది. లోక్ అదాలత్లో వచ్చేటటువంటి తీర్పు అంతిమ తీర్పు, మళ్ళీ అపీల్కి వెళ్ళటానికి ఉండదండి. ఆ తీర్పు సుప్రీంకోర్టు తీర్పుతో సమానము. ఈ విధంగా చట్టాల గురించి తెలుసుకుంటే కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సామాన్యుల కోసం చేస్తున్నాం కాబట్టి ఇతరులకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you for watching our videos.